PMC ప్రేక్షకులకు నమస్కారం. మనం గత కొన్ని వీడియోస్లో పల్స్ బ్యాలెన్సింగ్ గురించి చూస్తూ ఉన్నాము. పల్స్ బ్యాలెన్సింగ్ అంటే ఏంటి, శరీరానికి పంచతత్వాలకి ఏంటి సంబంధం ఉంది, బయట ఉన్న ఇదే మ్యాక్రోకోసమైన పంచతత్వాలే మన శరీరంలో కూడా ఉన్నది, అదే 5 ఎలిమెంట్స్ మైక్రోకోసంలో కూడా ఉన్నది. బయట జరుగుతున్న ఇంబ్యాలెన్సెస్ ఎలా ఉంటే అలాగే సేమ్ మన బాడీలో కూడా జరుగుతాయి. ఈ ఇంబ్యాలెన్సెస్ని కరెక్ట్ చేసుకోవడానికి ఒక ఎనర్జీ నుండి ఇంకో ఎనర్జీ ఫామ్ అవ్వాలి, ఒక ఎనర్జీ ఇంకో ఎనర్జీని డిస్ట్రాయ్ చేసుకోకూడదు, అది బ్యాలెన్స్ చేసుకోవాలి. యూనివర్స్ నుంచి మన బాడీ లోపలికి ఎనర్జీ ట్రావెల్ అవ్వాలి. ఈ 3 ఆస్పెక్ట్స్ని మనం సరి చేసుకుంటే 4448 డిజీజ్ని కూడా బాగు చేసుకోవచ్చు అన్నది మనం చూస్తూ ఉన్నాము. గత కొన్ని ఎపిసోడ్లో మనం ఈ విషయాలన్నీ కూడా మనం కవర్ చేసాం. ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు డయాబెటిక్ ఉంది, ఈ డయాబెటిక్ అనేది పెద్ద డిజీజ్ కదా, ఇప్పుడు వరల్డ్ వైడ్ చాలా పెద్ద డిజీజ్ అని అంటే Diabetes. ప్రతి ఇంట్లో Diabetes లేని వాళ్ళు లేకుండా ఉంటున్నారు. అలాంటప్పుడు ఈ డయాబెటీస్ని మనం ఎలా బాగు చేసుకోవచ్చు పల్స్ బ్యాలెన్సింగ్ ద్వారా అని అడుగుతున్నారు. సో పల్స్ బ్యాలెన్సింగ్ ద్వారా మనం ఆల్రెడీ చెప్పాం, fire energy, earth energy, air energy, water energy and the wood energy. ఈ 5 ఎనర్జీస్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువలు లేకుండా ఉండాలి. అంటే ఎర్త్ ఎనర్జీలో మన ప్యాంక్రియాస్ అనేది ఎర్త్ ఎనర్జీలో వస్తుంది. ప్రతి ఎనర్జీకి ఆర్గన్స్ అన్నీ కూడా చూసాం, ఇవి ఫస్ట్ 2 ఎపిసోడ్స్లో ఉంటాయి, అవి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. సో ఎర్త్ ఎనర్జీలో మనకి స్ప్లీన్, స్టమక్, ప్యాంక్రియాస్ అనే ఆర్గన్స్ వస్తాయి. అండ్ సెల్స్ని మేనేజ్ చేసేది కూడా earth energy. So earth energy కరెక్ట్గా ఉంటే, అంటే మనం నేచర్లో మట్టి మంచిగా ఉంటే ఆ మట్టిలో వేసే విత్తనం అనేది మంచి చెట్టుగా వస్తుంది. పెద్దగా ఎరువులు లేకుండానే మనకి చెట్లు మంచిగా వస్తాయి. అంటే అక్కడ కావాల్సింది మట్టి మంచిగా. అదే సేమ్ మన బాడీలో కూడా ఎర్త్ అనేది మంచిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అన్ని డిసీజెస్ నార్మల్కి వస్తాయి. దానిలో Diabetes, థైరాయిడ్ ఇవన్నీ కూడా దానిలోనే ఇంక్లూడెడ్ అనమాట. అలాంటప్పుడు మట్టిని మనం బాగు చేసుకోవాలంటే ఎర్త్ ఎనర్జీ అనేది మన శరీరంలో కడుపు, stomach and the spleen, pancreas ఈ మూడు కూడా వచ్చేస్తాయి అన్నమాట. మనం తీసుకునే ఆహారం ప్రతిదీ కూడా కరెక్ట్గా మట్టిలో వేస్తే, మట్టిలో ఏదైనా వేసామనుకోండి, మంచి మట్టిగా ఉంటే అది పీల్చేసుకుంటుంది కదా. అలా అయినప్పుడు మన కడుపులో కూడా ఎనర్జీ అనేది యూనివర్స్లో నుంచి మన బాడీ లోపలికి కరెక్ట్గా ట్రావెల్ అవుతూ ఉన్నప్పుడు మనం తీసుకునే ఆహారం మంచి ఎనర్జీగా ఫామ్ అయిపోతుంది. ఇది పల్స్ బ్యాలెన్సింగ్లో కాన్సెప్ట్ అన్నమాట. సో మనం ఏం తినాలి అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎలా తినాలి అన్నది మాత్రమే ఇంపార్టెంట్. అది కూడా ఆల్రెడీ చేస్తున్నాను. At the end of this episode మళ్ళీ కూడా ఎలా ఫుడ్ తీసుకోవాలో కూడా మనం చూద్దాం.
ఓకే, ఇప్పుడు డయాబెటిక్ అంటే ఏంటి, ఎందువల్ల ఈ డయాబెటిక్ వస్తుంది? సో బాడీలో ఆల్రెడీ మనం ఒక ఎపిసోడ్లో చూసాము, బాడీకి కావాల్సిన సెల్స్లో, బాడీలో ఉన్న సెల్స్లో ప్రతి సెల్కి వైటమిన్స్ మినరల్స్ కావాలి. ఆ వైటమిన్స్ మినరల్స్ బ్లడ్లో నుంచి తీసుకుంటుంది. అంటే డిజీజ్ ఎలా వస్తుంది? 5 థింగ్స్ అనమాట. బ్లడ్ ఒకటి తగ్గిపోవడము, ఎక్కువ అవడము, లేకపోతే బ్లడ్లో ఏదో ఒకటి లేకుండా పోవడం, బ్లడ్లో ఏదో ఒకటి పాడైపోవడం, అంటే ఏదో ఒకటి అంటే ఏ వైటమిన్స్ మినరల్స్ లేకుండా పోవడం, ఏ వైటమిన్స్ మినరల్స్ పాడైపోవడం, మంచి క్వాలిటీ లేనిదిగా ఉండడం, మన సెల్స్కి నాలెడ్జ్ పోవడం, మన మనసు పాడైపోవడం. ఈ 5 విషయాలే డిసీజెస్కి కారణం. ఈ 5 విషయాల్ని కరెక్ట్ చేయడానికి మనకి pulse balancing is important. So ఇలా ఒకదానికొకటి కనెక్షన్ ఉంటుంది. ఈ 5 విషయాలు సరి చేసుకోవడానికి పల్స్ బ్యాలెన్సింగ్ కావాలి. Diabetes అంటే అందరూ కూడా దానికి ట్రీట్మెంట్ లేదు, ఇంకా లైఫ్ లాంగ్ మెడిసిన్స్ అనేది మన సబ్ కాన్షియస్లో మనం రిజిస్టర్ చేసేసుకున్నాం. 500 షుగర్ లెవెల్ వచ్చిందా కోమాకి వెళ్ళిపోతుంది అన్నది ఎక్కడుంది? మన బ్రెయిన్లో రికార్డ్ ఉంది. మన బ్రెయిన్లో రికార్డ్ అంటే ఏమిటి? మనకి ఇప్పుడు పాము కొరికితే చనిపోతాం అంటాం. పాము కొరికి మనం చూసామా? కాదు కదా. పాము కొరికితే చనిపోతారు అన్నది అందరూ చెప్పి చెప్పి మన సబ్ కాన్షియస్ బ్రెయిన్లో, అంటే conscious mind, subconscious mind, super conscious mind, ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఒక రికార్డ్ ఏర్పడిపోతుంది. ఏదైనా సరే మనం పలుసార్లు ఒకే విషయాన్ని మాట్లాడుతున్నప్పుడు అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సబ్ కాన్షియస్లో రికార్డ్ అయిపోతుంది మనకి. ఇప్పుడు తేలు కుడితే అది పెయిన్ వస్తే తేలు కుడితే విషం. ఎవరికైనా కుట్టిందా అంటే కుట్టిన వాళ్ళకి తెలుసు, కుట్టకపోయినా అది విషం అని మనం ఎలా చెప్తున్నామంటే సబ్ కాన్షియస్లో రికార్డ్ అయిపోయింది. అలాగే 500 షుగర్ అయిపోతే మనకి కోమాకి వెళ్ళిపోతారు, అది మంచిది కాదు. ఇలాంటివన్నీ కూడా మన సబ్ కాన్షియస్ రికార్డ్ చేసుకునేది. ఓకే, ఇప్పుడు షుగర్ అంటే ఏంటి, ఈ Diabetes అంటే ఏంటి చూద్దాం. It's a digestive డిజార్డరే కానీ ఇది ఒక డిసీజ్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం నార్మల్గా ఫుడ్ తింటాము. ఫుడ్ తినేటప్పుడు నోట్లో డైజెస్ట్ అవుతుంది. అంటే మనం ఆల్రెడీ చెప్పాం కదా బాగా నవిలి తినాలి అన్నది. నోట్లో డైజెస్ట్ అవుతుంది 90%, కడుపులో ఒక 5%, ఇంటెస్టైన్లో ఒక 5% అయినాక ఇంకా బ్లడ్కి వెళ్ళిపోతుంది, అబ్జార్బ్ చేసి బ్లడ్కి వెళ్ళిపోతుంది. వైటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా బ్లడ్కి వెళ్ళిపోతుంది మనకి. సో అప్పుడు ఈ బ్లడ్లో తిరుగుతున్న ఈ వైటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా మనం ఆల్రెడీ చెప్పాము, మన శరీరం సెల్స్తో అయినది. ఈ ఒక్కొక్క సెల్ కూడా ఒక ఫుట్బాల్ లాగా మీరు ఆలోచించుకోండి. ఒక ఫుట్బాల్లో ఒక డోర్ ఉందనుకుందాం. ఈ వైటమిన్స్ మినరల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సెల్స్ లోపలికి వెళ్ళిపోతాయి. ఏదైతే ఏ సెల్స్కి కావాలి అంటే అన్ని సెల్స్ ఒక్కటే, కానీ ఒక్కొక్క సెల్కి ఏ సెల్కి కాల్షియం కావాలి, ఏ సెల్కి సోడియం కావాలి, అవి తీసుకుంటాయి. అవి అన్నిటికీ అంత సెల్స్కి నాలెడ్జ్ ఉన్నాయి, ఏ సెల్స్కి ఏది కావాలో అవి తీసుకుంటాయి. అలా మొత్తం సెల్సే కానీ ఆ సెల్స్లో అవి సపరేట్ చేసుకుంటాయి. కళ్ళు అనేది చూసేదాన్ని, చెవులు అనేది వినేది, ముక్కు అనేది మన స్మెల్ చూసేది, ఇలా ప్రతి పార్ట్ కూడా ఈ పనులు చేసుకోవాలని డివైడ్ చేసుకున్నాయి కదా. అలాగా ఈ సెల్స్ అన్నీ కూడా ఈ బ్లడ్లో తిరుగుతున్న వైటమిన్స్ మినరల్స్ని తీసేసుకుంటాయి. కానీ ఒక్క మనం ఫుడ్ తీసుకున్న తర్వాత వస్తున్నది గ్లూకోజ్ కదా, ఆ గ్లూకోజ్ని మాత్రం అలాగే తీసుకోదు. అది ఇది ఏం చేస్తుందంటే సెల్ దగ్గరికి వెళ్ళినప్పుడు డోర్ దగ్గరికి, సెల్ డోర్ లాగా మీరు ఊహించుకుంటే ఆ డోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు మంచి గ్లూకోసా, క్వాలిటీ గ్లూకోసా, క్వాలిటీ లెస్ గ్లూకోసా అన్న క్వశ్చన్ వస్తుంది. అంటే ఇట్స్ మన అండర్స్టాండింగ్ కోసం చెప్తున్నాను, అదన్నీ కూడా కాన్షియస్ లెవెల్లోనే జరిగిపోతాయి అన్నమాట. అంటే క్వాలిటీ లెస్ గ్లూకోజ్ అయితే సెల్స్ లోపలికి పంపించదు, డోర్ ఓపెన్ చేయదు, అది లోపలికి అలో చేయదు. వైటమిన్స్ మినరల్స్ అయినా తీసుకుంటుంది కానీ గ్లూకోజ్ని మాత్రం మన బాడీలోకి సెల్స్ తీసుకోదు. ఎందుకు తీసుకోదు అంటే అది క్వాలిటీ లెస్ గ్లూకోజ్ అయితే సెల్స్ అన్నీ పాడైపోతాయి, అందువల్ల అది తీసుకోదు. అంటే మరి ఏం చేయాలి? ఇప్పుడు ఇది చెప్తుంది, సెల్స్ చెప్తుంది అనుకుందాం. నువ్వు వెళ్ళి అలా తిరిగి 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 వెళ్తే ప్యాంక్రియాస్ అని ఒక ఆర్గన్ ఉంది, అక్కడికి వెళ్తే అక్కడ క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్ ఉంటారు, అంటే that is insulin. ప్యాంక్రియాస్లోని సెల్స్ వచ్చి ఇన్సులిన్ ఏం చేస్తుందంటే ఇక్కడ వస్తున్న ఈ గ్లూకోజ్ని ఇది క్వాలిటీ గ్లూకోసా క్వాలిటీ లెస్ గ్లూకోసా అని చూస్తుంది, ఐఎస్ఐ ముద్రలాగా అనమాట. ఇది క్వాలిటీ గ్లూకోజ్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్కి మనం ఇప్పుడు క్వాలిటీ గ్లూకోజ్ ఉంది, సో ఇది ఇన్సులిన్ సెక్రెట్ చేస్తుంది. ఇన్సులిన్ని తీసుకొని ఈ షుగర్ లెవెల్స్ బ్లడ్లో వెళ్ళినప్పుడు ప్రతి సెల్ కూడా ఇన్సులిన్ ఉంది కాబట్టి తీసేసుకుంటుంది. అక్కడ మైటోకాండ్రియాలో ప్రాసెస్ జరుగుతుంది, ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది, ప్రాణ ఎనర్జీ వస్తుంది మనకి, హీట్ ఎనర్జీ ఫామ్ అయ్యి ప్రాణిక్ ఎనర్జీ మనకి వస్తుంది. ఇదే మనకి బ్రతకడానికి అవసరమైన ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. ఒకవేళ క్వాలిటీ లెస్ గ్లూకోజ్గా ఉంటే ఏమవుతుంది అని అంటే ఇది ఇన్సులిన్ ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు? క్వాలిటీ లెస్ గ్లూకోజ్ సెల్స్ లోపలికి వెళ్ళిపోతే సెల్స్ డ్యామేజ్ అయిపోతాయి. కాబట్టి క్వాలిటీ లెస్ గ్లూకోజ్ని న్యాచురల్గానే అది తీసుకోదు. అందుకే క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్గా ఈ ప్యాంక్రియాస్ ఉంటుందన్నమాట. ఇది ఇన్సులిన్ సెక్రెట్ చేస్తేనే తీసుకుంటుంది, చేయకపోతే తీసుకోదు. ఇది ఇక్కడ రెగ్యులర్గా జరుగుతున్న ప్రాసెస్ మనకి. ఓకే, ఇప్పుడు మనం ఒకసారి మంచిగా ఫుడ్ తిన్నాము అంటే ఈ quality glucose, quality less glucose ఎక్కడి నుంచి వచ్చింది? మనం తినే మెథడాలజీలోనే ఈ quality glucose, quality less glucose అనేది ఫామ్ అవుతుంది. అంటే తినే మెథడాలజీ ఎలా ఉండాలి? బాగా నోట్లో నవ్విలి సలైవాతో మిక్స్ చేసి మనం తిన్నప్పుడు 90% నోట్లోనే డైజెస్ట్ అయిపోయి 5% మాత్రమే కడుపులో డైజెస్ట్ అయ్యి 5% ఇంటెస్టైన్లో డైజెస్ట్ అవ్వాలి. ఆల్రెడీ చెప్పాను, తినడానికి ముందు ఒక 30 మినిట్స్ ముందైతే వాటర్ తాగొచ్చు, తినేటప్పుడు వాటర్ తాగకూడదు, తిన్న తర్వాత హాఫ్ అన్ అవర్కి వాటర్ తాగకూడదు. Water is separate, food is separate. అంటే తినేటప్పుడు మనకి గట్టిపడుతుంది కదా అంటే మనం నోరు తెరిచి నవిలినప్పుడు అది ఆక్సిజన్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి వాటర్ కావాలి అనిపిస్తుంది. కానీ నోరు తెరిచి నవలకుండా మనం నోరు క్లోజ్ చేసి ఇలా మనం నమిలినప్పుడు అది మనకి సలైవాతో మిక్స్ అయ్యి ఆ ఫుడ్ అనేది ఎంత చెత్త ఫుడ్ తిన్నా కూడా మనకి ఆ ఫుడ్ అనేది క్వాలిటీ ఫుడ్గా మారిపోతుంది. మనం క్వాలిటీ గ్లూకోజ్ తీసుకోవడానికి మనం చెయ్యవలసింది మన డైజెషన్ ప్రాసెస్ని మనం కరెక్ట్ చేయాలి. ఇది ఒక్కటి ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది ఒక డిజీజ్ కాదు, డయాబెటిక్ అనేది ఒక డిజీజ్ కానే కాదు. సో ఇప్పుడు మనం క్వాలిటీ ఫుడ్ తీసుకుంటూ క్వాలిటీ గ్లూకోజ్ వస్తున్నప్పుడు న్యాచురల్గానే ఇన్సులిన్ అనేది సెక్రేట్ అయిపోతుంది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి క్వాలిటీ లెస్ గ్లూకోజ్ అంటే పూర్వకాలంలో కూడా హెచ్డిఎల్, ఎల్డిఎల్ ఇలాంటివి లేకుండా ఉండేవి, కొలెస్ట్రాల్ అని ఒకటి ఉండే, తర్వాత తర్వాత తెలుసుకున్నట్టు ఇది కూడా ఇన్ ఫ్యూచర్ తెలుస్తుంది, ఇది కూడా మెడికల్లో వచ్చేస్తుంది. Quality glucose, quality less glucose, దీనికి ఈ మందులు, దానికి ఆ మందులు అవన్నీ వచ్చేస్తాయి. దీనికి మందులు మనకి అవసరం లేకుండానే మనల్ని మనం ఎలా బాగు చేసుకోవాలి అన్నది మనం ఇప్పుడు మాట్లాడుతున్నది. ఒకటి pulse balancing, second one is మీరు తీసుకునే ఆహారం ఎలా నమిలి తినాలి, అండ్ ఏదైనా సరే మీకు ఇష్టపడిన ఫుడ్డే తినాలి. నచ్చని ఫుడ్ తిన్నప్పుడు అది మనకి డెఫినెట్గా క్వాలిటీ లెస్ గ్లూకోజ్గా ఫామ్ అవుతుంది, అంతే. ఆల్రెడీ మనకి చాలా ఎపిసోడ్స్ మనం దీని గురించి చెప్పున్నాను నేను. ఫుడ్ ఎప్పుడు కూడా మన నాలికకి ఏది ఇష్టం ఉందో అది మాత్రమే తినాలి అన్నది. ఓకే, ఇప్పుడు మనకి ఇంతవరకు అర్థమైంది కదా. సో ఇప్పుడు మనిషికి ఎగ్జాంపుల్కి చెప్తున్నా, మన బ్లడ్లో ఒక 500 షుగర్ తిరుగుతోంది. తిరుగుతున్న షుగర్లో ఒక 300 మన బాడీకి చాలు అనుకుందాం. 300 షుగర్ బాడీ తీసేసుకుంది, ఇంకా 200 కూడా క్వాలిటీ అయిన గ్లూకోసే ఉంది, అన్నిటికీ కూడా ఐఎస్ఐ ముద్ర ఇచ్చేసింది, ఇన్సులిన్ సెక్రేషన్ అయిపోయింది. అప్పుడు ఈ 200 ఏం చేస్తుందంటే లివర్ ఏం చేస్తుంది, ఈ 200 షుగర్ని 1 షుగర్గా మార్చి గ్లైకోజన్గా మార్చి బ్రెయిన్లో, మజిల్లో, లివర్లో స్టోర్ చేసి పెడుతుంది. ఒక ఎమర్జెన్సీకి పని చేయడం కోసం చేసి పెడుతుంది. ఇది మనకి షుగర్ లెవెల్లో పనిచేస్తున్నది. ఇప్పుడు 500లో ఒక 300 మన బాడీకి సరిపోయింది, 200 వచ్చి క్వాలిటీ లెస్ గ్లూకోజ్ ఉంది అనుకుందాం. ఈ క్వాలిటీ లెస్ గ్లూకోజ్ని లివర్ తీసుకొని గ్లైకోజన్గా తీసి పెట్టదు, ఎందుకంటే దానికి ఇన్సులిన్ లేదు కదా, కాబట్టి దాన్ని కన్వర్ట్ చేయదు అది. ఆ 200 గ్లూకోజ్ ఏం చేయాలి, యూరినరీ బ్లాడర్కి వచ్చేస్తుంది. యూరినరీ బ్లాడర్కి వచ్చి యూరిన్లో ఇదేం చేస్తుంది, లివర్ ఏం చేస్తుంది, బ్రేక్ చేస్తుంది. ఇంకా 200ని 1గా మార్చి గ్లైకోజన్గా మారుస్తుంది. ఇలా ఇది క్వాలిటీ లెస్ అయినప్పుడు దీన్ని బ్రేక్ చేసి యూరినరీ బ్లాడర్కి తోసేస్తుంది. ఇంకా అది యూరిన్లో వచ్చేస్తుంది మనకి, అది యూరిన్లో వచ్చేస్తుంది. అప్పుడు యూరిన్లో మనం చెక్ చేసుకుంటాం, చెక్ చేసుకుని యూరిన్లో షుగర్ ఉంది అనుకుంటాం. యూరిన్లో వచ్చిన షుగర్ పనికిరాని షుగరే కదా, దాన్ని మనం చెక్ చేసుకుని యూరిన్లో షుగర్ వచ్చేస్తుంది అంటే మన ఉద్దేశం ఏంటి అంటే, మన ఉద్దేశం అన్నా ఎవరి ఉద్దేశం అన్నా కానీ ఈ పనికిరాని షుగర్ కూడా బయట రాకూడదు, పైకి పనికిరాని షుగర్ కూడా సెల్స్ లోపలికి తోసేయాలి.
ఇది మన పనిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఒక కొద్ది రోజులకి మనకి మనం ఫుడ్ తిని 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 క్వాలిటీ లెస్ గ్లూకోజ్గా ఫామ్ అయ్యి ఫామ్ అయ్యి ఫామ్ అయ్యి ఒక స్టేజ్లో ఇది ఐఎస్ఐ ముద్ర ఇవ్వట్లేదు కదా, ఇన్సులిన్ సెక్రేషన్ అవ్వట్లేదు కదా, సెల్స్ లోపలికి గ్లూకోజ్ వెళ్ళట్లా. సెల్స్ లోపలికి గ్లూకోజ్ వెళ్ళకపోతే సెల్స్ డెడ్ అయిపోతాయి. సెల్స్కి ఏముంటుంది, ఆహారం లేదు కదా, సెల్స్కి గ్లూకోజే కదా మెయిన్ ఆహారం. మినరల్స్ వైటమిన్స్ కావాలి, కానీ దానికి మెయిన్ ఆహారం అనేది గ్లూకోజ్. ఈ గ్లూకోజ్ వెళ్ళకపోయేసరికి అది బాగా డ్రై అయిపోతుంది, టైర్డ్ అయిపోతుంది, దానికి ఫుడ్ లేదు. అప్పుడు మనకి కళ్ళు తిరగడం మొదలు పెడుతుంది. కళ్ళు తిరగడము, ఏదో ఆకలి ఎక్కువ వేయడము, ఆకలి తిన్నా కానీ తగ్గకపోవడము, దాహం ఎక్కువ వేయడం, ఇలాంటివన్నీ సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనం బ్లడ్లో షుగర్ లెవెల్ చెక్ చేద్దాం, షుగర్ చెక్ చేద్దామని. షుగర్ లెవెల్ చెక్ చేసినప్పుడు మనకి ఏ 300 500 ఉంది అనుకుందాం ఎగ్జాంపుల్. వెంటనే మనం ఏం చేస్తాం, 300 500 బ్లడ్లో ఉండకూడదు, ఇది ఏం చేయాలి, బ్లడ్లో ఉండకూడదు, సెల్స్ లోపలికి వెళ్ళిపోవాలి. న్యాచురల్గా బాడీ కాన్షియస్నెస్ ఏంటి, ఇది క్వాలిటీ అయిన గ్లూకోజ్ అయితేనే మనకి సెల్స్ లోపలికి వెళ్ళాలి. క్వాలిటీ లేని గ్లూకోజ్ సెల్స్ లోపలికి వెళ్తే సెల్స్ డెడ్ అయిపోతాయని అది అలో చేయదు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఇక్కడ ఉంది షుగరు కంప్లీట్గా బ్లడ్లో ఉంది, ఈ బ్లడ్లో ఉన్న షుగర్ ఏది బ్లడ్లో ఉండకూడదు అని వెంటనే ఒక ట్యాబ్లెట్ తీసుకుంటున్నాం. దాన్ని ఆ ట్యాబ్లెట్ అనేది ఏం చేస్తుంది అంటే, ఒక చిన్న ట్యాబ్లెటే అయినా అది ఏం చేస్తుంది అంటే అది డైరెక్ట్గా ఇన్సులిన్ దగ్గరికి, that is ప్యాంక్రియాస్కి వెళ్ళి, ఒక మన కలోక్వియల్ మన అండర్స్టాండింగ్ కోసం, నేను ఇక్కడ గ్లూకోజ్ ఉంది, ఈ గ్లూకోజ్ని నువ్వు సెల్స్ లోపలికి పంపించడానికి ఇన్సులిన్ ఇవ్వట్లా, నువ్వు క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్, నువ్వు డెఫినెట్గా ఇచ్చి తీరాల్సిందే. ఒక రౌడీలాగా ఈ ట్యాబ్లెట్ అన్నది ఒక రౌడీలాగా బిహేవ్ చేసి దాన్ని ఫోర్సబ్లీ ఇన్సులిన్ సెక్రీట్ చేస్తుంది మనం వేసుకుంటున్న ట్యాబ్లెట్. ఇక దారి లేకుండా నాలుగు దెబ్బలేసి పని చేసుకున్నట్టుగా అవి సెక్రీట్ చేయించినప్పుడు పని చేయని వాడి చేత నాలుగు దెబ్బలేసి పని చేయించుకున్నట్టే మనం వేసుకుంటున్న డయాబెటీస్కి వేసుకుంటున్న ట్యాబ్లెట్ పని చేస్తుంది. అప్పుడు అక్కడ ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయ్యి ఈ క్వాలిటీ లెస్ గ్లూకోజ్ని తీసుకెళ్ళి ప్రతి సెల్ లోపలికి పంపించేస్తుంది. ఇంకా ఎందుకంటే ఇన్సులిన్ వస్తుంది, ఇన్సులిన్ వచ్చినప్పుడు అది క్వాలిటీదే అనుకుంటుంది, కానీ ప్రతి సెల్లు క్వాలిటీ లెస్కి ట్యాబ్లెట్ వేస్తారు, ఇవన్నీ కాన్షియస్నెస్ ఉండదు కదా. సో క్వాలిటీ లెస్ గ్లూకోజ్ని ప్రతి సెల్కి పంపించేసినాక ఇంకా అప్పుడు మనం ఏమనుకుంటామంటే ఈ క్వాలిటీ లెస్ అంతా మంచి వాటర్కి పోసే బదులు డిచ్ వాటర్ పోసేసినట్టే, ఏ చెట్లకు పోసినా కూడా చెట్టుకి ఎన్ని రోజులకి బ్రతుకుతుంది, కొన్ని రోజులకి డిచ్ వాటర్ పోస్తే చచ్చిపోతుంది. అలాగే ఇది పంపించేస్తాం. మనం మాటి మాటికి షుగర్ లెవెల్ చెక్ చేసుకుంటాం, నాకు షుగర్ లేదు, నాకు షుగర్ లేదు, ఇదే మన మైండ్లో పడిపోయింది బాగా, బ్లడ్లో షుగర్ లేదు. ఆ బ్లడ్లోని షుగర్ మంచిది కాదు, ఆ మంచిది కాని షుగర్ని ఒక రౌడీని పంపించి మనం బ్లడ్లో సెల్స్ లోపలికి పంపించామన్న జ్ఞానం మనకి రాలేదు. ఎందుకనంటే మన సబ్ కాన్షియస్ అలా రెజిస్ట్ చేసేసుకున్నాం విని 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 విని. ఇప్పుడు ఏం చేస్తుంది ఇది, ఈ ట్యాబ్లెట్ వల్ల ప్రతి సెల్కి క్వాలిటీ లెస్ గ్లూకోజ్ వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయినాక ఈ సెల్స్ లోపలికి వెళ్ళిపోయింది. మనం ఏమనుకుంటాం, నాకు షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంది, కంట్రోల్లో ఉంది అనుకుంటాం. కంట్రోల్ అంటే ఏంటి? ట్యాబ్లెట్ వేసుకొని అన్వాంటెడ్ షుగర్, అది యూరిన్లో వెళ్ళిపోవలసిన షుగర్ని మనం సెల్స్ లోపలికి తోసేసాం, అది మనం కంట్రోల్ అనుకుంటున్నాం. సో ఇలా జరుగుతూ ఉంటుంది మన లైఫ్. ఇప్పుడు ఏమవుతుంది, కొన్నాళ్ళు అయిన తర్వాత కొన్నాళ్ళు కొన్నాళ్ళు డోసేజ్ పెరుగుతూ పోతుంది. ఎందుకంటే ఈ రౌడీ అయిన ఈ ట్యాబ్లెట్ ఒక 4 దెబ్బలు వేసినాక అలవాటు అయిపోతుంది, ఆ ప్యాంక్రియాస్కి అలవాటు అయిపోయి నువ్వేం చేసినా నేను సెక్రెట్ చేయను ఇంకా అన్నట్టుగా ఒకసారికి మొండికేయడం మొదలుపెట్టాక డోసేజ్ ఇంకా ఇంకా నలుగురు చేత దెబ్బలు కొట్టించినట్టుగా ఇంకా 4 దెబ్బలు, ఇంకా కొంచెం డోసేజ్ పెంచుతాం. ఇంకా స్టేజ్ వచ్చినప్పుడు అది కూడా ప్యాంక్రియాస్ కూడా ఏమైపోతుంది, నువ్వు ఏమి చేసినా నేను ఇంకా సెక్రీట్ చేయను, ఎందుకంటే మొత్తం సెల్స్ డ్యామేజ్ అయిపోతున్నాయి. అంటే దానిలో చూడండి, ప్యాంక్రియాస్లో నుంచి ఇన్సులిన్ సెక్రీట్ అయ్యి ప్రతి సెల్కి వెళ్తున్న pancreas is also made up of cells కదా. మళ్ళీ అదే ప్రొడ్యూస్ చేసిన అదే సెల్స్కి ప్యాంక్రియాస్కి కూడా ఇదే క్వాలిటీ లెస్ గ్లూకోజ్ పోతుంది లోపలికి. అప్పుడు ప్యాంక్రియాస్ కూడా పాడవుతుంది. మనం ఏం చెప్తాం, ప్యాంక్రియాస్ పని చేయట్లేదు అంటాం. డెఫినెట్గా ప్యాంక్రియాస్ పని చేయకుండా కాదు, ప్యాంక్రియాస్ పని చేస్తుంది. పని చేస్తున్న ప్యాంక్రియాస్ని మనం దాన్ని పని చేయనివ్వకుండా క్వాలిటీ లెస్ గ్లూకోజ్ని అన్ని సెల్స్కి పంపిస్తున్నప్పుడు అది ప్యాంక్రియాస్కి కూడా వస్తుంది కాబట్టి మళ్ళీ అది ప్యాంక్రియాస్ని కూడా మాల్ ఫంక్షన్ చేస్తుంది. అది మాల్ ఫంక్షనింగ్ ఆఫ్ ఆర్గన్ కాదు, సెల్స్ యొక్క మాల్ ఫంక్షనింగ్, సెల్స్ యొక్క పని చేస్తున్న సెల్స్ని పని చేయనివ్వకుండా చేసింది మనం ట్యాబ్లెట్స్ వేసి. సో ఒక లెవెల్ ఆఫ్ డేస్ తర్వాత ఇవేమవుతాయనంటే మనకి ఈ ఇంకా ట్యాబ్లెట్కి పని చేయని స్టేజ్కి వచ్చేస్తుంది. నువ్వు ఏమి చేసినా నేను ఇంకా పని చేయను, ఎందుకంటే ట్యాబ్లెట్స్ అన్నీ కూడా అన్ని సెల్స్ డ్యామేజ్ అయిపోయినాయి, ఇంక మీద నేను పని చేయను అని కూర్చుంటుంది. అది మొండికేసి నువ్వు పని చేయకపోతే పో అని చెప్పి ఫైనల్గా మనం ఏం చేస్తాము, పొద్దున్న నేను ఫుడ్ తినబోతున్నాను, ఆ తినబోతున్న ఫుడ్ క్వాలిటీ అని నువ్వు సర్టిఫికేట్ ఇవ్వు అని ముందుగానే ఇన్సులిన్ వేసేసుకుంటాం. ఇన్సులిన్ వేసేయగానే సెల్స్కి ఏం తెలియదు కదా, సెల్స్కి ఏముంది, ఇన్సులిన్ వచ్చిందా, అక్కడ ఇన్సులిన్తో కలిసి గ్లూకోజ్ వచ్చిందా తీసుకుంటుంది అంతే, ఇంకేం చేయదు. సో ఇప్పుడు ఏం చేస్తుంది, ఇది ముందుగానే ఒక 10 mg ఏదో వేసుకుంటారు, 10 mg 5 mg ఇట్లా వేసుకొని పొద్దున్న మధ్యాహ్నం రాత్రికి 3 పూట్లు కూడా భోజనానికి ముందే మనం వేసేసుకుంటాం, ఇన్సులిన్ వేసుకుంటాం. ఇన్సులిన్ వేసుకొని నేను ఎలా చెత్తగా తిన్నా నేను ఆ క్వాలిటీ లెస్ గ్లూకోజ్ ఫామే అయినా దాన్ని నువ్వు లోపలికి తోసేయాలి, అక్కడ బ్లడ్లో పెట్టకూడదు, ఇది మన రూల్ అన్నమాట. దానికి ఇదేం చేస్తుంది, ఇన్సులిన్ అక్కడ ముందుగానే వేసేసి ఉంటాం కదా, రెడీగా కాచుకొని ఉంటుంది. మనం తిన్న ఫుడ్ అది ఎంత చెత్తగా మనం తిని ఉన్నా, చెత్త ఫుడ్ కాదు, చెత్తగా తిని ఉన్నా అన్న ఆ తిని ఉంటే ఆ ఫుడ్ని తీసుకొని ఎవ్రీ సెల్కి పంపించేస్తుంది.
ఇంకా ఇన్సులిన్ కూడా మనం తీసుకుంటున్న ఫుడ్ని బట్టి అది ఎంతో మిల్లీగ్రామ్స్లో ఉంటుంది. అది 10, 5, 15, 20 అని ఇలాగ పంపించేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏమైందంటే కొత్తగా ఏమొచ్చింది, కడుపులోనే ఇన్సులిన్ పెట్టి ఫిక్స్ చేసేస్తున్నారు. మనం తీసుకుంటున్న ఫుడ్ ఎంత ఉందో ఆ ఫుడ్కి సరిపడా ఆ ఇన్సులిన్ అదే సెక్రెట్ చేసుకుంటుంది. అంటే భగవంతుడు సృష్టిలో సృష్టించబడిన ఒక ఆర్గనే పనికిరాదు అన్న స్టేజ్కి మనం పక్కన పడేసి మనం కడుపులోనే ఆ ఇన్స్ట్రుమెంట్ని పెట్టి ఫిక్స్ చేసేస్తున్నారు. దానిలో అది ఎంత కావాలో అంత సెక్రెట్ చేసుకొని అది తీసేసుకుంటూ ఉంది. ఇది డయాబెటిక్ అంటే మనం అనుభవిస్తున్న ఇది. దీనిలో చాలామంది మన పేషెంట్స్ వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు, నాకు చాలా కంట్రోల్లో ఉంటుందండి, ఇన్సులిన్ వేసుకున్నా నాకు కంట్రోల్లో ఉంటుందండి. మనల్ని మనం మోసం చేసుకుంటున్నామా, ఎవరిని మనం మోసం చేసుకుంటున్నాము అనేది ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. శరీరంలో ప్రతి ఆర్గన్ ఎంతో యూస్ఫుల్ అయినా ఎంతో గొప్ప ఆర్గన్స్, ప్రతి ఆర్గన్ కూడా ఏది కూడా పనికిరానిది లేనే లేదు. గాల్ బ్లాడర్ తీసి పడేస్తారు, యూట్రస్ తీసి పడేస్తారు, హెర్నియా కట్ చేసి పడేస్తారు, ఏదైనా కానీ ఊరికైనా కట్ చేసి పడేస్తాం మనం. అంటే హార్ట్ కూడా తీసి పడేద్దామంటే హార్ట్ ఒక్కటే ఉంది, అది పోతే మనం ఉండం కాబట్టి మనం హార్ట్ తీయట్లా, లివర్ కట్ చేసేస్తున్నాం, లివర్ కట్ చేసి మళ్ళీ దాన్ని సరి చేస్తున్నాం. ప్రతి దానికి ఏ ఆర్గన్ పాడైపోయినా, ఏది మనం మాల్ ఫంక్షనింగ్ అయినా కూడా ఎప్పుడు కూడా ఆర్గన్ మాల్ ఫంక్షన్ అవ్వదు. ప్యాంక్రియాస్ పాడైపోదు, లివర్ పాడైపోదు, ఏది పాడైపోదు. ఈ బ్లడ్లో వస్తున్న మనం క్వాలిటీ లెస్ గ్లూకోజ్ వల్ల జరుగుతున్న విషయాలే ఇంత డ్యామేజెస్ మన బాడీకి జరగడానికి రీజన్స్ కూడా ఇదే. ఏ ఆర్గన్ కూడా మాల్ ఫంక్షన్ చేయదు. ఇప్పుడు చాలామంది ఎందుకని ప్యాంక్రియాస్ పని చేయట్లేదు, ఇన్సులిన్ సెక్రీట్ చేయట్లేదు, అందుకే మనం ఇన్సులిన్ తీసుకుంటున్నాం అనుకుంటున్నాం కదా. డెఫినెట్గా అది ఫంక్షన్ చేయకుండా కాదు, అది క్వాలిటీ లెస్ గ్లూకోజ్ని పంపిస్తే ప్రతి సెల్లు డ్యామేజ్ అయిపోతుందని కాన్షియస్నెస్ సెల్స్కి ఉంది కాబట్టే అది సెక్రీట్ చేయట్లా. మనం డైరెక్ట్గా ఇన్సులిన్ తీసేసుకుంటున్నాం, నీతో పని లేదు అని ఫస్ట్ కొంతకాలం పోరాడి చూస్తాం ట్యాబ్లెట్ వేసుకొని. ఇప్పుడు మనం ఎలా దీన్ని బాగా చేసుకోవచ్చు అని అంటే, ఫస్ట్ మీరు వచ్చి ట్యాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళు ట్యాబ్లెట్స్ వాడుకోండి, ఇన్సులిన్ వాడుతున్న వాళ్ళు ఇనిషియల్గా వాడండి, వెంటనే తగ్గించకూడదు. ఎందుకనంటే సెల్స్కి అన్నీ కూడా ఒక కాన్షియస్నెస్ వచ్చేస్తుంది, ఈ ట్యాబ్లెట్ వేస్తున్నారు, ఈ ఇన్సులిన్ మనకి వచ్చేస్తుంది, అన్నీ కూడా సెల్స్కి కాన్షియస్నెస్ ఉంటుంది. కాబట్టి అదేం చేస్తుంది, ప్రతి టైంకి దాన్ని ఎదురు చూస్తుంది. కాబట్టి వెంటనే మనం స్టాప్ చేయకూడదు ఏదైనా కూడా. మనం ఏం చేయాలి, ఫస్ట్ ఇది డయాబెటిక్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్కి ఏం రిజిస్టర్ చేయాలంటే it is a digestive disorder, కానీ it is not a disease, it is not a pancreatic disease. ఏం కాదు, ఇన్సులిన్ సెక్రీట్ చేయట్లేదు, ఒక ఆర్గన్ పని చేయట్లేదు, ఇవన్నీ తొప్పి తోటకూరన్నీ పక్కన పడేయండి. ఇది డైజెస్టివ్ డిజార్డర్. సో డైజెస్టివ్ డిజార్డర్ని మనం ఎలా చేయాలి, మనం ఎలా సరిచేయాలి? ఆల్రెడీ చెప్పాను, నాలికకి నచ్చని ఫుడ్ తినొద్దు ఎప్పుడు కూడా. మీకు ఏదైతే తినాలని అనిపిస్తుందో ఆ ఫుడ్ని మనం తీసుకోవాలి. జనరల్గా డయాబెటిక్ ఉన్నప్పుడు ఏం చేస్తారు, స్వీట్ అస్సలు తినొద్దు అంటారు. నేను 6 టేస్ట్లు చెప్పాను. చేదు అన్నది ఫైర్ ఎనర్జీ, స్వీట్ అన్నది ఎర్త్ ఎనర్జీ, కారం ఒగరు ఎయిర్ ఎనర్జీ, ఉప్పు అన్నది కిడ్నీకి సంబంధించిన వాటర్ ఎనర్జీ, పులుపు అన్నది వుడ్ ఎనర్జీ. 6 టేస్ట్లు ఉంటాయి. దీనిలో ఎర్త్కి సంబంధించిన టేస్ట్ స్వీట్. అంటే షుగర్ అనేది మంచిది కాదు, షుగర్ అనేది కెమికల్ ఫార్ములా కలుపుతారు కాబట్టి అది మంచిది కాదని చెప్పొచ్చు. మిగతా మనం తీసుకునే చెరుకు రసం కానీ, ఫ్రూట్స్లో ఉన్న స్వీట్ కానీ, తాటి బెల్లం కానీ ఇలాంటివన్నీ మంచి ఫుడ్. మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు చిన్న ముక్క స్వీట్ తీసి నాలికలో సెంటర్ ఆఫ్ నాలికలో పెట్టేసి నోరు క్లోజ్ చేసుకున్నామంటే, ఏ స్వీట్ అయినా పెట్టేసి నోరు క్లోజ్ చేసుకుంటే నోట్లో నుంచే ఆ ఎనర్జీ డైవర్ట్ అయ్యి అది అలా నాలికలో నుంచే వెళ్ళిపోతుంది. మన కడుపు లోపలికి ఏం పెద్దగా వెళ్ళదు కదా, ఊరికే కొంచెం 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 లిటిల్ లిటిల్. ఇప్పుడు కాఫీ చాలా వేడి వేడిగా ఉంటే మనం సిప్ బై సిప్ చేసినప్పుడు కడుపు లోపలికి ఏం మేము ఫిల్ అవ్వట్లా, మన నోట్లోనే వెళ్ళిపోతుంది అది. అలాగా ఆ స్వీట్ అనేది నోట్లోనే ఎనర్జీగా కన్వర్ట్ అయిపోయి ఎర్త్ ఎనర్జీకి వెళ్తుంది. ఎప్పుడైనా మీరు ఆలోచించండి, ఇప్పుడు మనకి ఏదో ఒక ఫుడ్ తినాలనుకుంటాం ఇంట్లో, ఆ రోజు నాకు అదే తినాలనిపించింది అనుకుంటాం, ఇడ్లీ సాంబార్ తినాలి అనిపించింది అనుకుంటాం, అది తినలేదు, నాకు వేరే ఏదో పెట్టారు, నాకు తిన్నట్టు ఉండదు కదా. అదే మైండ్లో నాకు అది తినాలనిపించింది, తిన్నట్టు ఉండదు, ఏదో బలం లేనట్టుగా ఉంటుంది, అది తినాలనే మైండ్లో క్రేవింగ్ ఉంటుంది. అలాగే సేమ్ వే ఈ ఎర్త్ ఎనర్జీకి కావలసినది స్వీట్ అన్నమాట. దాని టేస్టే స్వీటు, దాన్నే మనం ఇవ్వకుండా ఈ జన్మకి diabetes క్యూర్ చేయలేం. అంటే తప్పుగా అనుకోవద్దు, ఎవ్వరు కూడా రాంగ్గా అర్థం చేసుకోవద్దు. నేను స్వీట్ తినమని చెప్పట్లేదు, స్వీట్లో ఏం తినొచ్చు, ఫ్రూట్స్లో ఉన్నదంతా కూడా స్వీటే. మనం చెరుకు రసం చెరుకు స్వీటే, న్యాచురల్గా ఉంటున్న ఏదైనా స్వీట్ మన బాడీకి సూట్ అవుతుంది, అది మన బాడీని ఎప్పుడు కూడా చెడు చేయదు మనకి. కానీ తినే విధానం ఎలాగా, మీరు ఏమి తిన్నా నోట్లోనే డైజెస్ట్ అవ్వాలి. అప్పుడు మనం తినే క్వాంటిటీ న్యాచురల్గానే తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక లిస్ట్ ఇచ్చి 2 చపాతీలు తినండి, 2 ఇడ్లీలు తినండి, ఇట్లా ఒక కప్ రైస్ తినండి, ఇలా చెప్తే జైలు కూడులాగా అది వచ్చి మనకి మైండ్ బాగా డిస్టర్బ్ అవుతాం మనం. అలా అక్కర్లేదు. మీరు ఇలా నవిలి తిన్నప్పుడు నోట్లో 90% డైజెస్ట్ అయిపోయి కడుపు లోపలికి వెళ్ళేటప్పుడు మీరు చపాతీ తిన్నారా, ఇడ్లీ తిన్నారా, మీరు చెరుకు రసం తాగారు, ఏం తిన్నారో కడుపుకు తెలియదు, అన్నీ కలిపి ఒక జ్యూస్ లాగా ఉంటుంది. వాషింగ్ మిషన్లో వేసి ఇలా ఉతికినట్టుగా అవన్నీ కూడా ఒక ప్రాసెస్ అయ్యి అక్కడ ఉన్న హైడ్రోక్లోరిక్ యాసిడ్తో అన్నీ కూడా ప్రాసెస్ అయ్యి మళ్ళీ స్మాల్ ఇంటెస్టైన్కి వెళ్ళిపోయి బ్లడ్లో రిసీవ్ చేసుకుంటుంది దానికి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్, గ్లూకోజ్ అన్నిటిని కూడా. ఇలా తీసుకునేటప్పుడు మీకు క్వాలిటీ అయిన గ్లూకోజ్ అనేది ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఫామ్ అయినప్పుడు అప్పుడు న్యాచురల్ వేలో ఇన్సులిన్ సెక్రీషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంతవరకు మనం ఓపిక పెట్టాలి, డెఫినెట్గా మనం ఓపిక పెట్టాలి. ఓపిక పెట్టామని అంటే మనం ఇలా మనం చేసుకుంటూ ఉండేటప్పుడు, ఇలా తీసుకుంటూ ఉండేటప్పుడు ఫుడ్ని క్వాలిటీ అయిన గ్లూకోజ్ ఫామ్ అవుతుంది. అప్పుడు ఈ నెలలో ఒక కొంచెం కొంచెం శాతం ట్యాబ్లెట్ తగ్గించుకుంటూ ఎవ్రీ మంత్, ఎవ్రీ 2 months కొంచెం, 3 months కొంచెం, మేబీ 1 year, 2 years, 3 years అయినా పర్వాలేదు, కొంచెం కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ మీ శరీరానికి కావలసిన ఫైర్ ఎనర్జీ కంపల్సరీ ఒక వాకింగ్, ఎక్సర్సైజు, యోగాను ఏదో ఒకటి చేసుకుంటూ మీరు చేసుకుంటూ ఉండేటప్పుడు మీ న్యాచురల్గా మీ ఇన్సులిన్ లెవెల్ అనేది ప్రొడ్యూస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు డయాబెటిక్ ఉన్నవాళ్ళు నేను చెప్పినట్టుగా ఫుడ్ అనేది తీసుకోవడం మొదలుపెట్టి స్లో స్లోగా మీ ట్యాబ్లెట్స్ని తగ్గించుకోవడం అనేది చేయొచ్చు. డెఫినెట్గా నాన్ డయాబెటిక్గా మీరు మారుతారు, దానిలో డౌట్ లేదు. చాలామంది నేను కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా నేను చెప్పిన వీడియోస్ మన పల్స్ బ్యాలెన్సింగ్ అనే ఛానల్లో ఉంది, అవి చూసి నార్మల్ HbA1c 5.6కి వచ్చేసి ట్యాబ్లెట్స్ మానేసిన వాళ్ళు బోల్డ్ మంది వచ్చి చెప్తూ ఉంటారనమాట. దీనిలో ఫుడ్ రెస్ట్రిక్షన్ అక్కర్లేదు, మీ నాలుకే మీకు డాక్టర్, నాలుక ఏం చెప్తే అది తిని మీ హెల్త్ని మీరు ఈజీగా బాగు చేసుకోవచ్చు. అలా మీరు ట్రై చేయండి. డెఫినెట్గా డయాబెటిక్ అనే దాన్ని మెడిసిన్ లేకుండా మిమ్మల్ని మీరు బాగు చేసుకుని మీ శరీరమే మిమ్మల్ని బాగు చేసేస్తుంది. మీరు చేయాల్సిందల్లా తినడం ఎలా తినాలి అన్నది మాత్రమే మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. చేసుకుని ట్రై చేసి మాకు తెలియచేయండి.